బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా రాజ్యాంగబద్ధమైనటువంటిది ఎలాంటి చిక్కులు లేకుండా లోకల్ బాడీలో రిజర్వేషన్ ఇస్తామన్నారు కనుక దాని ప్రకారమే ఇవ్వాలని చెప్పి మొదటి నుంచి కూడా కమిటీ వేసినప్పుడు డెడికేటెడ్ కమిటీ వేయాలని చెప్పి అంత రకరకాలుగా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ అయ్యేటప్పుడు పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం కూడా జరిగింది మరి వరకు బాగుంది అసెంబ్లీలో మాట్లాడుతూ మిమ్మల్ని అందరిని కూడా అఖిలపక్షం తీసుకెళ్తాం ప్రధానమంత్రితో కొట్లాడదాం మాట్లాడదాం తెత్తం బాధ్యత బీజేపీతో కూడా ఉందని అసెంబ్లీ కూడా మాట్లాడడం జరిగింది ఆరు నెలల్లో చేస్తామన్నారు ఇరవై నెలలు అయింది ఇవాళ మేము ఎలాంటి చిక్కులు రాకుండా భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో తమిళనాడు నుంచి మొదలుకుంటే మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా చేసినారు విఫలమైనవి ఎందుకు అయింది అవన్నీ అధ్యయనం చేసి మేము నిన్న మాట్లాడినాం కానీ మాకు పెద్ద మనిషి లాంటి వ్యక్తి కేశరావు గారు మాకు పెద్దన్న లాంటి వ్యక్తి మరి ఆయనకు చేతులు ఎత్తి దండం పెడుతున్నా నమస్కారం చేస్తున్నా ఆయన మాట్లాడింది నాకు అర్థం కాలే ఎందుకంటే ఇది లా ద్వారా అయితే అన్నారు ప్లస్ లా ఇంపార్టెంట్ కాదన్నాడు లా స్పిరిట్ ఇంపార్టెంట్ అన్నాడు ఫిలాసఫీ ఇంపార్టెంట్ అన్నాడు నైన్త్ షెడ్యూల్ ఇంపార్టెంట్ కాదన్నాడు కానీ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలన్నాడు అసలు ఏం అర్థం కాక ఇవన్నీ కూడా ఒక ముగ్గురు నెలలతో మాట్లాడినా వాళ్ళకు ఎవరికి అర్థం కాలే సెంట్రల్ యూనివర్సిటీలో కూడా అడిగినా జర ఎక్కువ చదువుకుంటారు కదా అని వాళ్ళు అడిగినా వాళ్ళు కూడా అంటే ఆయన లెవెల్లో అర్థం చేసుకునేటువంటిది అంటే పెద్ద ఇంటెలెక్చువల్ వాస్తవంగా ఆయన చాలా ఇంటెలెక్చువల్ వ్యక్తి నాలెడ్జ్ పర్సన్ చాలా నాలెడ్జ్ పర్సన్ దానిలో ఎవరు కూడా అనుమానం లేదు అట్లా ఏదైనా చెప్పగలుగుతాడు మొన్నటి వరకు మా దగ్గర మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఉపనాయకుడిగా ఉన్నాడు రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు చాలా పెద్ద నాయకుడు రేపు మా సార్ అంటుంటే ఎప్పుడైనా పవర్ మన ఇంకా పవర్ఫుల్ కేంద్రం మన చేతులకు మనం చెప్పినట్లయిన చేతులకు వచ్చినప్పుడు కేశరావు గారు గవర్నరో లేకపోతే ఇంకా అవసరం అనుకుంటే ఏ మన అవకాశం వస్తే ఆ రకంగా వేయాలని అనే స్థాయిలో ఉన్న వ్యక్తి మరి ఏం చేసినప్పుడు కాంగ్రెస్లో వెళ్ళిన తర్వాత పాపం మరి వారు మాట్లాడిన మాకు అర్థమైతే లేదు దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నిజంగా చెప్తుంది ఎందుకంటే ఆయన మాట్లాడేది అంటే నిజంగా మాకు బాధ అవుతుంది అసలు మాకు అర్థమైతే లేదు ఎవరికి అర్థమవుతలేదు ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళదే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే బాధ్యత ఇది ఆయన తర్వాత చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళకు సహకరించాలన్నారు ఏం సహకరించాలా తప్పులు చేస్తుంటే సహకరించాలా అర్థమే అది కూడా అర్థం కాలేదు మాకు వాళ్ళకు సహకరించండి రీ మంత్రులకు సహకరించను అని చెప్పేసి అసెంబ్లీలోనే సహకరించినాము పట్ల పచ్చం రాణికి తయారని చెప్పినాము ఏ ఏ రకంగా సహకరించాలా ఎలక్షన్లో ఏదైనా వీళ్ళకి ఓటు వేయండి రని చెప్పాలా ఒక రేపు ఫెయిల్ అయిపోయి కూడా పోతే వీళ్ళకి ఓటు ప్రయత్నం చేసిండ్రు అని సహకరించాలా ఎట్లా ఎట్లా సహకరించాల ఇలా పెద్ద మనిషి అక్కడ పోయిందంటే కొట్లాడి ఆయన బెదిచ్చా అనుకున్నాం కానీ ఈరోజు మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే మేము ఆయన మేము అనలేము ఏమి అనలేము కానీ ఆయన మాట్లాడేది మాకు అర్థం కాలేదు ఏమైనా జరిగితే మాత్రము కాంగ్రెస్ పార్టీ పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది ఒకటి మేము అడుగుతా ఉన్నాం వాళ్ళని అసెంబ్లీలో రెండు బిల్లు పాస్ అయినాయి ఒకటి ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ థర్డ్ పొలిటికల్ రిజర్వేషన్ మీరు ఈ విషయము ముందు తెలియదా అసెంబ్లీ హౌసం లేదా ఒక జియోతో ఆర్డినెన్స్తోనే అయిపోతుంది ముందు తెలియదా రాహుల్ గాంధీ గారు కూడా తెలియదా ఇప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా లేదా మీ రాష్ట్రాలు ఇచ్చుకోవచ్చు చేసుకోవచ్చు మీరు ఇచ్చుకోండి అని చెప్పి వాళ్ళు కూడా లేదా ఓ జీవత్వం ఇది చేసుకోవచ్చు అని చెప్పదా దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమం జరుగుతుంది దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నట్టు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు మరి అలాంటప్పుడు ఈ ఆర్డినెన్స్ ఓన్లీ పొలిటికల్ రిజర్వేషన్కి ఎందుకు ఇస్తున్నారు మరి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కి ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు మీరు అంటుండవచ్చు రేపు ఎలక్షన్ ఉంది కనుక ఇది ఇస్తున్నామని మరి ఇవాళ నువ్వు రేపు ఎలక్షన్ గురించి నువ్వు పెడుతున్నావు ఇవాళ అడ్మిషన్స్ అవుతున్నాయి ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అవుతున్నాయి మెడికల్ అడ్మిషన్స్ అవుతున్నాయి అన్ని యూనివర్సిటీలలో పీజీ అడ్మిషన్స్ అవుతున్నాయి పాలిటెక్నికల్ అడ్మిషన్స్ అవుతున్నాయి ఇంకా అనేక రకాల సెట్లో అడ్మిషన్స్ అవుతున్నాయి ఐ సెట్ పీ రకరకాలుగా అన్నీ అవుతున్నాయి మరి ఇప్పుడు అవుతున్నటువంటి ఎడ్యుకేషన్కు మీరు ఆర్డినెన్స్ ఇస్తలేరు రెండు బిల్లులు పాస్ అయినాయి ఎడ్యుకేషన్ ఇప్పుడు నడుస్తుంది రేపు ఎలక్షన్ దానికి మీరు ఇలా ఆర్డినెన్స్ ఇస్తున్నారు ఇవాళ జరుగుతున్నటువంటి ఎడ్యుకేషన్లో మీరు ఎందుకు ఇస్తలేరు ఇదే క్యాబినెట్లో ఇరవై వేల ఉద్యోగాలు రిక్రూట్మెంట్ అని అన్నారు ఆమోదం తెలిపారు రేపు ఇరవై వేల ఉద్యోగాలకు రిక్రూట్మెంట్ అవుతుంది మరి దానికి కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఎందుకు ఆర్డినెన్స్ తెస్తలేరు పెద్దలు కేశీరావు గారు కూడా నేను వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది వారు కూడా రెండు బిల్లులు పాస్ చేసిన తర్వాత మూడు అంశాల మీద ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ అండ్ పొలిటికల్ రిజర్వేషన్ మీద స్థానిక సంస్థలలో స్థానిక సంస్థల గురించి మీరు చేసినప్పుడు అదే క్యాబినెట్లో రెండు ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం రకరకాల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేటువంటి ఉద్యోగాలకు మీరు ఎందుకు ఆర్డినెన్స్ ఇస్తలేరు ఈరోజు జరుగుతున్న అడ్మిషన్స్కు ఎందుకు మీరు ఆర్డినెన్స్ ఇస్తలేరు దానికి ఆర్డినెన్స్ అవసరం లేకుండా డైరెక్ట్ ఇచ్చుకోవచ్చు అలా ఉంది అట్లా ఖచ్చితంగా మీలాంటి పెద్ద మనుషులు అక్కడ వినిపించాలా చెప్పాలా మీలాంటి వాళ్ళు కూడా ఇది కరెక్ట్ అంటే రేపు మీరు బాధ్యత వహిస్తారా ఒకవేళ కోర్టుకెళ్ళి ఏమైనా అయిందంటే ఇంత సింపుల్గా ఒక్క క్యాబినెట్లో తీర్మానం చేసి జస్ట్ క్యాబినెట్లో ఆమోదం తెలిపి ఆర్డినెన్స్ తెచ్చి ఎమ్మెల్యేగా జీవో ఇచ్చుకోవాలన్నప్పుడు ఇది అన్ని రాష్ట్రాలకు అదే రకంగా చేసుకుంటారు కదా అన్ని రాష్ట్రాలు కూడా ఇమ్మీడియట్గా అమలు అయిపోతాయి కదా మరి ఎవరికి తెలియనిలా ఈ తెలంగాణలో వీళ్ళకే తెలిసిందా ఇంతలా ఏడదనుకున్న యాడ చూసి వచ్చారు ఎవరు చదవలేదు ఒక్కడికి మిస్ట్ అయిపోయింది వీళ్ళ వెతికి తీసుకొచ్చినా మేము ఇస్తున్నాం అనేటప్పుడు ఉంది ఈ వ్యవహారం రాహుల్ గాంధీ గారు మోడల్ అన్నారు తెలంగాణ మోడల్ అని మీరు అంటున్నారు తెలంగాణ మోడల్ అంటే కొత్తగా అనుకున్నాం మేము ఇది మోడల్ మరి దేశవ్యాప్తంగా కూడా ఇదే అయిపోతుంది తమిళనాడు అంత కొట్టాల్సిన అవసరం లేకుంటుండే ఆ తర్వాత ఏమైనా రాజ్యాంగ సవరణ చేసి రాష్ట్రాలకు ఏమైనా అధికారాలు చేసుకోవచ్చు చేసుకోవచ్చని ఎంపీసీలకు వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ ఎంతెంత ఇవ్వాలని ఇచ్చారు తమిళనాడులో బీసీలకు అటు వెనుకబడిన వర్గాల వాళ్ళకు కూడా మీరు మీరు కూడా ఇస్తామన్నారు అట్లా నిజంగా మీకు బీసీలకు చేయాలని ఉంటే వెంటనే మా విద్యార్థులు కన్న కష్టాలు పడి ఊర్లలో చదువులేక ఏదో చదువుకున్నారు దాని రిజర్వేషన్తోనే కొంచెం పైకి వస్తారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కూడా బీద వాళ్ళకి ఇవ్వాలా అత్యంత బీద వాళ్ళకి అవకాశం కలిగించాల బీద వాళ్ళకి ఎంత అవకాశం కలిగిస్తే మేమందరం కూడా ఒప్పుకుంటాం బీద వాళ్ళకి అవకాశం కలిగించాలా ఇవాళ ఎడ్యుకేషన్లో మీరు ఇస్తున్నటువంటి రిజర్వేషను ఆర్డినెన్స్ తీయకుండా రేపు మీరు రిక్రూట్మెంట్ అయ్యేటువంటి దానిలో ఆర్డినెన్స్ తీయకుండా హడావుడిగా ఎలక్షన్ల ఇచ్చినము మాకు చిత్తశుద్ధి అనేటట్లు చేయడము చాలా అనుమానాలు ఉన్నాయి బీఆర్ఎస్లకు అవగాహన లేదని అంటున్నారు మరి మేము చెప్పిన అవగాహన మాకు కల్పించాలని మేము కోరుతున్నాం ఎడ్యుకేషన్లో ఇవన్నీ ఎందుకు ఇస్తారు ఇమీడికి ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం మీరు కానీ మేము కానీ ఆ పార్టీలో బీసీ నాయకులు కానీ వాళ్ళందరూ కోరేది మనకు రిజర్వేషన్ ఉండాలా అని దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ రాజ్యాంగ పరంగా చట్టసభలో కూడా రిజర్వేషన్ ఉండాలనే దానిపైన కూడా ఇలా చర్చ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది ఇది అయిన తర్వాత చట్టసభల్లో కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుతాం ఇవాళ ఇన్ని సంవత్సరాల్లో దేశంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖని తెచ్చుకోలేకపోయినాం ముందు ఇమ్మీడియట్గా బీసీ మంత్రిత్వ శాఖ ఇచ్చి బడ్జెట్ కేటాయించి ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లో రిజర్వేషన్ ఇచ్చి ఇక నెక్స్ట్ ఇస్తున్నాం అంటే ఎవరైనా నమ్ముతారు దయచేసి మరి నైన్త్ షెడ్యూల్తోనే రక్షణ ఉందని చెప్పి మాజీ న్యాయమూర్తులు చెప్తున్నారు ఈ దేశంలో నైన్త్ షెడ్యూల్లో అమెండ్మెంట్ చేయకుండా ఇంక్లూడ్ చేయకుండా చేయక రాదు అని చెప్తున్నారు మీరేమో జీవోతోనే వస్తుందని మీరు చెప్తున్నారు రేపు ఏదన్నా అయితే మేమే బాధ్యత అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది లేదు ఏమైనా జరిగితే పూర్తి బాధ్యత కూడా జీవోతోనే వస్తుందని చెప్పిన వాళ్ళే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఆర్డినెన్స్తోనే అమలవుతుంది అని ఎవరైతే మద్దతు తెలిపి జై కొట్టిండో వాళ్ళే రేపు ఒకవేళ బీసీలకు అన్యాయం జరిగితే వాళ్ళే పూర్తి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం వస్తుంది ఇలా అందరూ కలిసి లేదు నైన్త్ షెడ్యూల్నే కలపాలి రాజ్యాంగ రచన ఉండాలని చెప్తే వాళ్ళు కూడా కరెక్ట్ అని పోయేవాళ్ళు మరి కొంతమంది దానికి మద్దతు తెలపడం మరి రేపు దేశవ్యాప్తంగా కూడా ఇంత ఈజీగా ఇంత సింపుల్గా ఒక జీవోతోనే అమలవుతుందని తెలిస్తే అమలవుతుందని ఏమైనా మీకు తెలిస్తే మీకు తెలిసినటువంటిది మీకు తెలిసిన అంశాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది చాలా సింపుల్ ఇది మీరు ఇంత కొట్లాడుతున్నారు ఇంత తిప్పల పడుతున్నారు ఓబీసీలారా ఒక జీవోతోనే ఈ పని అయిపోతుంది జస్ట్ క్యాబినెట్లో పెట్టించి సాయంత్రం క్యాబినెట్లో పెట్టి ఉదయం ఆర్డినెన్స్ తెచ్చేస్తే ఎల్లుండి మీకు విద్యా ఉద్యోగాలలో ప్లస్ స్థానిక సంస్థలు రిజర్వేషన్ అయిపోతుంది నైన్త్ షెడ్యూల్ అవసరం లేదు రాజ్యాంగం అవసరం లేదు ఏం అవసరం లేదు ఈ భారతదేశం నడిచేది రాజ్యాంగం అనుకుంటున్నారు కాదు రాజ్యాంగం కన్నా ఇంపార్టెంటు ఇమ్మీడియట్గా మీకు అంతకన్నా ఇంకా గొప్పది జస్ట్ క్యాబినెట్లో పెట్టుకొని ఆర్డర్ని తెచ్చుకుని సరిపోతుంది ఇది కూడా రాజ్యాంగంలో ఉంది కానీ ఎవరికి తెలియదు ఇప్పుడు మేము చెప్తున్నాం చేస్తున్నాం అని చెప్పి ఇది మోడల్ దేశానికని చెప్పాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది మీరు అన్నట్లు ఇట్లా ఆర్డినెన్స్ అవసరం లే నైన్త్ షెడ్యూల్ అవసరం లేకుండా జరిగితే ఖచ్చితంగా మేము కూడా చేస్తాం ఒకవేళ మహారాష్ట్రలో యాభై శాతం పైన రిజర్వేషన్ ఉందని చెప్పి అక్కడ కొట్టేసారు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కండక్ట్ అయిన తర్వాత ఎలక్షన్ అవుతుంటే ఆపరేషన్ పాట్నాలో కూడా అదే జరిగింది బీహార్లో పియాలు కూడా అదే జరిగింది తమిళనాడులో కూడా ఒకసారి మూడు నాలుగు సార్లు జరిగింది అంత అంతకుముందు మరి తమిళనాడులో జరిగింది బీహార్లో జరిగింది మహారాష్ట్రలో ఎలక్షన్ ఇచ్చిన తర్వాత ఎందుకు ఈ ఆర్డినెన్స్ రద్దు చేసిండ్రు అది కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది ప్లస్ సుప్రీంకోర్టు అడ్వకేట్లో కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ఇది మీరు ఒట్లా లేదు కనుక ఓడిపోయినరు ఇగో ఈ కిటికీ చూడు అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పి మళ్ళీ మీరు ఇవ్వక చేయాల్సిన అవసరం కూడా ఉంది ఇవన్నీ చాలా ఉన్నాయి అనుమానాలు మధ్యప్రదేశ్ ఎందుకు రాలేదు చాలామంది ఇగో రేపు మేము అధికారంలో వస్తాం బీసీలా ముఖ్యమంత్రి చేస్తాం బీసీ మీరు ఉన్నటువంటి మంత్రులే ఇస్తలేరు మంత్రుల పదవులే జనాభా ప్రాతిపదిక ఇస్తలేరు ఎంబీసీ మంత్రిత్వ శాఖ లేదు ఇంకా చిన్న సర్పంచ్ కానీ కులాలు ఉన్నాయి జాతులు ఉన్నాయి అవన్నీ చేయండి బీసీలకు మంత్రి శాఖలు ఇవ్వండి కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వండి ఆర్టీఏ కమిషనర్లు ఇవ్వండి కనిపి ఎవరు చదువుకున్న వాళ్ళు పీజీ చేసిన ఎవరు లేదా అడ్వకేట్లకు జీపీలు ఇస్తారు పీపీలు ఇస్తారు దానిలో కూడా చూడండి పేర్లు చూడండి చాలామంది తెలివిగా ఏం చేస్తున్నట్టే వెనకాల ఏం పెట్టుకుంటారు రుట్ట్యా కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి ఇవ్వండి ఈ చిట్ట పేదలకు ఇవ్వండి తెలివి మంతులకి ఇవ్వండి మేము కూడా సంతోషపడతాం ఇది అధికారం అనేది అందరికి పోతుందని చెప్పి చదువుకున్న వాళ్ళకు ఉండదు తెలివి మంతులకు ఉండదు ఏదో బలవంతులకే ఉంది తప్ప బెలయిన్లో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి కూడా లేదు ఎక్కడ కూడా రాజ్యాంగ పదవులు కానీ ఏది పొలిటికల్ పదవులు కానీ పేదవాడు పేదవాడు కానీ ఉన్నాడు అక్కడ పేరుకు ఓసి కానీ తినడానికి కూడా కష్టమైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుగు మంతులు అలాంటి వాళ్ళు నాలెడ్జ్ పర్సన్స్ చూస్తే సమాజంలో గౌరవం దక్కుతుంది అవి ఏ చేయకుండా ఈరోజు మేము ఏదో బీసీలకు ఏదో చేస్తున్నామని చెప్పి చేస్తే ఎట్లయితుంది ఇలా మూడు ఉన్నాయి ఇంకా మంత్రి పదవులు బీసీలకు ఖాళీ ఉన్నాయి మూడు బీసీలకు ఇవ్వండి మైనార్టీలకు ఇవ్వండి ఒకటి ఎంపీసీలకు ఒకటి ఇవ్వండి యాదవులకు ఇవ్వండి కురువాదవులకు మున్నూరు కాపులకు ఇవ్వండి కామెరి డిక్లరేషన్లో బీసీ సప్లాంకు చట్టబద్ధత ఇస్తామన్నారు ఎక్కడికి చెత్తబద్ధ ఎందుకు ఇవ్వాలి దానికి వాళ్ళ రూపాయి ఖర్చు అవుతుంది ఆర్డినెన్స్ అవసరం దానికి పార్లమెంట్లో ఇవ్వాల్సిన అవసరం ఉంటుందా చాలా అంశాలు ఉన్నాయి అవి ఏమి చేయకుండా ఈరోజు మేము ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తున్నాము ఏదో మేమే అడ్డంకు చెప్తున్నాము మేమే దానికి చేస్తున్నాం అనే టైప్లా మమ్మల్ని చిత్రీకరించడం మాట్లాడడం అనేది చాలా బాధాకరం ఇలా ఏ అడ్వకేట్ జనరల్ వస్తుందో బహిరంగంగా చెప్పని చెప్పండి నాదే బాధ్యత ఖచ్చితంగా అమలు అవుతుంది ఇది వేరే రాష్ట్రాలు ఇవ్వని గెలవదు ఇలా మేమే కనుక్కున్నాము మేము కనుక్కున్నాము దీని ప్రకారం ఎవడు కోర్టుకైనా చెల్లదు మేమే గెలుస్తాం దీని మీద అన్ని రాష్ట్రాలు కూడా చేయమని చెప్పండి కానీ ఏదైనా అడ్డంకులు వస్తే మాత్రం ఇప్పుడు మాట్లాడినోళ్ళు మేము మాట్లాడిన దానికి వ్యతిరేకంగా లేదు తప్పు మాట్లాడుతున్న అన్నోళ్ళు వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత వహించాల్సి వస్తుంది కనుక వెంటనే వెంటనే మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే వెంటనే ఈ యొక్క క్యాబినెట్లో మీరు పాస్ చేసినట్టు ఆర్డినెన్స్ ఇస్తూ ఉంటున్నారు కదా వెంటనే ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇమ్మీడియట్గా తేవాలి మూడు అంశాలు ఒకటేసారి అసెంబ్లీ బిల్లు పాస్ అయినటువంటివి రెండు విడిచిపెట్టి ఒకటి మీరు మాత్రమే ఇస్తున్నారంటే ఎట్లా ప్రజలు నమ్ముతారు పొలిటికల్ పదవులు వస్తే ఇస్తే వెయ్యి రావచ్చు మొత్తం కలుపుకుంటే కానీ ఇలా లక్ష పైగా లక్షల మందికి లాభం జరుగుతుంది విద్యార్థులకు డాక్టర్లు అవుతారు మీరు ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం ఇంజనీర్లు అవుతారు పీజీలలో అడ్మిషన్లు వస్తాయి యూనివర్సిటీలలో ఉద్యోగాలు వస్తాయి లక్షల మందికి ఉపయోగపడేటువంటిది ఆర్డినెన్స్ తేకుండా లక్షల మందికి ఉపయోగపడేది మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉపయోగపడేది జివో ఇవ్వకుండా ఓన్లీ పొలిటికల్ జీవో ఇచ్చి చేతులు దులుపుకుంటారంటే అనుమానం రాకపోతే ఏమొస్తుంది మేము చెప్పేది అవగాహన లేకుండా మాట్లాడుతున్నామా అవగాహన ఉన్నతోనే మాట్లాడుతున్నామా ఒకసారి మీరే ఆలోచన చేయరు దయచేసి మీరేం మాట్లాడుతున్నారు ఎవరెవరు మీరు మేమేం మాట్లాడుతున్నాం ఒకసారి మళ్ళీ వినండి ఎవరైనా కానీ మేము మాట్లాడిన తప్పు అని చెప్పి ఏ న్యాయ కోవిదు చెప్తాడో చెప్పని చెప్పండి ఇవాళ జడ్జిలు కూర్చు చెప్తున్నారు రిటైర్డ్ జడ్జి న్యాయ కోవిదులు కూడా ఇది తప్పు అని దయచేసి ఇమీడియట్గా ఈ రెండు ఎడ్యుకేషన్లో ప్లస్ ఎంప్లాయ్మెంట్లో రెండు కూడా ఇమ్మీడియట్గా పాస్ చేయాలని చెప్పని మరి సెంట్రల్లో పంపిన బిల్లు ఏమైందో భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఎక్కడ ఉంది బిల్లు కరెక్ట్ పంపినరా తప్పు పంపినరా ఏమై ఏం జరుగుతుందని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది వారు కూడా రేపు భవిష్యత్తులో బీసీలకు మేము రాజ్యం ఇస్తూ ఉంటారు కదా భవిష్యత్తుగా చాలా మూడేళ్ళు ఉంది ఇప్పుడు ఈ మేడమ్ జరిగిపోయే దానిలో మీరు కూడా ఒక్కరు కూడా మాట్లాడతారు మీరు కూడా గల విప్పాల్సిన అవసరం ఉంది ఎందుకు ఎడ్యుకేషన్లో మీరు ఆర్డినెన్స్ జోదిస్తలేరు అడ్మిషన్స్ అవుతున్నాయి ఎందుకు మీరు ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ అవుతుంది దానికి ఎందుకు ఆర్డెన్స్ ఇస్తలేరు ప్లస్ ఇది నిలబడతా నిలబడదా నిలబడపోతే మీదే బాధ్యత అని వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది దయచేసి మరి ఎవరు ఆ పార్టీలో ఉన్నవాళ్ళు మౌనంగా ఉంటే చాలా ద్రోహమవుతుంది అందరు కోరిక మరి రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నాం కనుక ఆ దిశగా అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను ఒకటి మేమేం చేసినామో చేయలేదో తెలంగాణ ప్రజలు తెలుసు బీఎస్సీలకు తెలుసు అయిపోయింది మాకన్నా మీరు ఎక్కువ చేస్తామన్నందుకే వాళ్లకు ఓట్లు వేసినారు మాకన్నా ఎక్కువ మీరు ఆరు నెలల్లోనే చట్టబద్ధతోనే రిజర్వేషన్ ఇస్తాం నలభై రెండు శాతం అని చెప్పిండ్రు ఎడ్యుకేషన్లో కూడా ఇస్తామన్నారు మరి అడ్మిషన్స్ అవుతుంది ధరకి ఇవ్వాలి రిక్రూట్మెంట్ అవుతున్నాయి ఇవ్వాలి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినా ఆల్రెడీ అంటున్నారు కదా రెండు లక్షలు ఇచ్చిన ఉద్యోగాల్లో నలభై రెండు శాతం ఇచ్చినా మరి చెప్పండి అప్పుడు ఏమంటారు అంటే మీరు రిక్రూట్మెంట్ మీరు ఎగ్జామ్ రాసి మేము పత్రాలు ఇచ్చినాము అప్పుడు చెప్తారు మళ్ళీ మీరు ఇచ్చినటువంటి ఎన్నో ఉన్నాయి కదా మేమేమి లేదనుకో చేయలేదు మీకేసారు మాకు నమ్మలే మిమ్మల్ని నమ్మి వేసారు అనుకుందాం మరి మీరేం చేస్తున్నారు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏమైంది ముదురాజులో ఏ గు్రూప్ కలుపుతామన్నారు ఏమైంది ఎంబీసీ కులాలకు మొత్తం మంత్రిత్వ శాఖ ఇస్తామన్నారు అది ఏమైంది సర్వేపాపన జిల్లాను ఏర్పాటు చేస్తామన్నారు ఆయన పేరు మీద విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు చనిపోయిన కార్మికులకు పది లక్షలు ఇస్తామన్నారు ఏమైంది చేపపిల్లలు వంద రూ వంద కోట్ల పిల్లలు ఇస్తామన్నారు ఏమైంది మూడు లక్ష రూపాయలు గొర్రెలకు పైసలు డబ్బులు ఇస్తామన్నారు అవి బీసీ కులాలకు కాంట్రాక్టర్లు రిజర్వేషన్ ఇస్తామన్నారు అది ఏమైంది మూత్రదాజులను బీసీ డిగ్రీ నుంచి ఏ గ్రూప్లోకి వేస్తామన్నారు ఏమైంది ఇంకా అనేక కులవృత్తులకు ఎన్నో హామీలు ఇచ్చారు కదా అవి ఏమైనవి మండలానికి ఒక హాస్టల్ పెడతామన్నారు పెద్ద అది గురుకులాలకు తండ్రి హాస్టల్ పెడతామన్నారు అది ఏమైంది కాంట్రాక్టర్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు ఏ కాంట్రాక్ట్లో ఏమైంది దయచేసి చెప్పాల్సిన అవసరం ఉంది మేము అన్నదా తప్పు ఉంటే మేము అనలేదు అన్నది మమ్మల్ని అండి మేము మాది అవగా మా అవగాహన లేదనుకుందాం మేము ఏం చేయలేదనుకున్నాం మీరు చేస్తామన్నందుకు వేసేది కదా మీరు ఏం చేసి చెప్పండి తప్పు చెప్పాల్సిన బాధ్యత ఉంది అది ఎంత కనుక ఉట్టిగా మాట్లాడము కాదు చేయాలి చేస్తేనే మీకు పేరు ఉంటుంది ఏ పార్టీలో ఉండి మీరు చేపిస్తారో చేస్తారో తిరస్థాయి ఉంటుంది కానీ మీరు చేయకుండా చేయాలని మేము ఒత్తిడి వచ్చేవాళ్ళని కూడా మమ్మల్ని మా మీద విమర్శలు చేయిస్తే అప్పుడు తప్పు అవుతుంది అది కూడా మీరు చేయదలుచుకుంటే ప్రభుత్వం నుంచి చీఫ్ సెక్రటరీ చెప్పమని చెప్పండి ఇది కరెక్ట్ కరెక్ట్ చేస్తారు లా ప్రకారం చేస్తారు ఏం కాదు ఏ కోట్లు ఏం చేయలేదు చెప్పని చెప్పండి లా సెక్రటరీ చెప్పని చెప్పండి ఇప్పుడు పార్టీ తరఫున చేయట్లేదు ఇది చూడండి వ్యక్తులుగా వ్యక్తిగతంగా వాళ్ళు ఎవరైనా మాట్లాడవచ్చు వ్యక్తిగతంగా పార్టీ తరఫున మేము మాట్లాడుతున్నాం వ్యక్తులుగా ఎవరెవరు వాళ్ళ అభిప్రాయం బట్టి వాళ్ళు చెప్పే వాళ్ళు వాళ్ళకి ఎవరెవరు చెప్తుండో న్యాయపరమైనటువంటి ఇది కరెక్ట్ అని చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ సలహా ఇచ్చేటని బట్టి ఏ రాజకీయ నాయకులైలా కూడా చెప్తారు వాళ్ళకి ఇచ్చిన సలహాను బట్టి ఓ ఇది కరెక్టే అని ఎవరైనా అడ్వకేట్ చెప్తే కరెక్ట్ అని చెప్తే వాదించుతుండొచ్చు కానీ పార్టీకి అన్ని ఆలోచన చేసి ఒక నిర్ణయం ఉంటుంది కనుక మేము నేను మాట్లాడుతున్నాను బీజేపీలో ఒక్క మాట మాట్లాడతలేరు మా పార్టీది ఒకటే క్లారిటీ ఒకటే ఉంది మా పార్టీ విధానం ఏంది మొదటి నుంచి కూడా ఇప్పటి నుంచి కాదు మొదటి నుంచి కూడా రాజ్యాంగబద్ధంగా మీరు ఇస్తామన్నారు రాజ్యాంగబద్ధంగా అంటే దీ భారతదేశం నడుస్తున్నది భారతదేశ రాజ్యాంగం ప్రకారం మీరు అనుకున్నారు రాజ్యాంగం ప్రకారం ఇస్తామన్నారు ఈ దేశం నడిచేది భారతదేశ రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఆ రాజ్యాంగం ప్రకారం నైన్త్ షెడ్యూల్ చేరిస్తేనే ఇవరికి వస్తుందని మా పార్టీ విధానం మొదటి నుంచి కూడా పకడ్పద ఉంటుంది మళ్ళీ దెబ్బలే ఉంటుంది అనేది కనుక నైన్త్ షెడ్యూల్ చేర్చే ఇవ్వాలనేది మా పార్టీ విధానం ఇప్పుడు మేము మేము కూడా దానం పెడుతున్నాం మేము కూడా దానం పెడుతున్నాం అసెంబ్లీలో ఎక్కడ కూడా మేము ఒక మాట మాట్లాడలే కాంగ్రెస్ పెట్టిన బిల్లుకు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినాం పార్లమెంట్కి వచ్చి రాజ్యసభలో మేము మెంబర్స్ ఉన్నారు రాజ్యసభ మెంబర్ రాగానే రాజ్యసభలో మొత్తం మీకు మొమ్మద్ తెలుపుతాం అని చెప్పినాం మా రాజ్యసభ మెంబర్లు అందరూ రెడీ ఉన్నారు పార్లమెంట్ ప్రధానమంత్రి తీసుకోబోతు అఖిలపక్షం అంటే మేము వస్తామని చెప్పి కూడా మా నాయకుడు చెప్పిండ్రు అందరు చెప్పిండ్రు కానీ మేము ఎక్కడ అపోజ్ చేసినాం చెప్పు అసెంబ్లీ అపోజ్ చేసినామా కౌన్సిల్ అపోజ్ చేసినామా కౌన్సిల్ మొత్తం మాములున్నారు అందరు మద్దతు తెలిపిరి ఎక్కడ అపోజ్ చేసినా అని చెప్పండి అలాంటి పెద్ద మనిషి మా మీద నిందలు చేస్తే ఎట్లా చెప్పండి అలాంటి పెద్ద మనిషి మా మీద నిందలు వేయడం తగునాది వాళ్ళని వాళ్ళ నేమని లేక మమ్మల్ని అంటున్నారు వాళ్ళ మీద కోపం మా మీద అంటున్నట్లు అంతే సహకరించలేదు రివర్స్ ఇప్పుడు కూడా చెప్తున్నాము దండం పెడుతున్నాం మళ్ళీ పదిసార్లు దండం పెట్టి ఇప్పుడు దండం పెడుతున్నాం పూర్తి స్థాయిలో సహకరించినాం వాళ్ళు పార్లమెంట్లో కొట్లాడికే సహకరిస్తాం ఎక్కడ కూడా దానికి చిత్తశుద్ధి ఉంది బీసీలకు ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంది మేము సహకరిస్తూనే ఉన్నాం సహకరించామంటే వాళ్ళ దృష్టిలో ఏం సహకరించాలనో అది మరి ఎక్కడ సహకరించాలో చెప్పాలి అసలు ఇది మేము మాట్లాడినే వద్దు మేము తెస్తామంటే ఎట్లయితే అట్లా చెప్ సలహాలు చెప్పాలి కదా ప్రతిపక్ష పార్టీగా ఇది కాదని అన్ని రాష్ట్రాల్లో ఫెయిల్ అయిందయ్యా ఇది కూడా ఫెయిల్ అవుతుంది జాగ్రత్త ఇట్లా ఒత్తిడి తీసుకొస్తాం కేంద్రం మీద అని చెప్తున్నాం ఇలా బీజేపీ ఒక్క మాట మాట్లాడితే లేదు కావాలని ఒక్క అడుగుతలేరు వాళ్ళేమో ఇట్లా చేస్తారు మేము కూడా మాట్లాడొద్దంటే ఇట్లయితుంది కనుక కేశవరావు గారు పెద్ద మనిషి అయినా ఆయన ఇప్పుడు పిలిస్తే కూడా పోయి చెప్పమంటే చెప్తాం మేము అయ్యా ఇట్లా ఉంది సార్ అని లేదు నాది బాధ్యత రాకపోతే నాది బాధ్యత అంటే సరే చూస్తాం తెలుస్తుంది కదా మీకు అప్పుడు ఈ రెండు అని చెప్తాం ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లో ఇమేడ్ ఇవ్వమని చెప్తాం కేసీఆర్ రావు గారికి మేము రిక్వెస్ట్ చేస్తాం ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇమేట్గా ఇదే ఆర్డినెన్స్లో రెండు కూడా అని చెప్తాం ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇమేడ్ అని చెప్తాం అండర్స్టాండింగ్ గౌరవిస్తాం ఆయన వయసుగా ఆయన గౌరవిస్తాం ఆయనకు గౌరవం ఇచ్చే కదా మంచిగా సారు మేయర్గా ఒక ఇంట్లో పదిహేడు ఎనిమిది సంవత్సరాల చైర్మన్గా తర్వాత సెక్రటరీ జనరల్గా తర్వాత రాజ్యసభ మెంబర్ రెండుసార్లుగా ఆయన పార్టీ ఉపనాయకునిగా నాయకుని పార్టీ నాయకునిగా ఎంత గౌరవం కాదు ఆయన వచ్చినట్టు సారే నమస్తే లేచి అని చెప్పి కూర్చుని పెట్టుకుంది కాదు పక్కలనే గౌరవం ఇవ్వలేదు హండ్రెడ్ పర్సెంట్ గౌరవం అప్పుడు ఇచ్చినాం ఇప్పుడు ఇస్తాం రేపు కూడా ఇస్తాం అట్ల ఏం లేదు అక్కడ పోయాక అట్లయింది సార్ అప్పుడు పని చేయే అక్కడ పోయినాక వీళ్ళు ఏం చేసినారో అసలు మాకు అర్థమవుతుంది